సెప్టెంబర్ 28 ఆదివారం. ఈరోజు మహాచండీ అలంకారం. ఈరోజు షష్ఠీ తిథి ఉదయం 11 వరకు ఉంటుంది. తదుపరి సప్తమి అనేది వస్తుంది. ఈరోజు మహాచండీదేవి రూపంలో అమ్మవారిని పూజించాలి. చండీ పారాయణం మరియు విశేషంగా చండీ హోమం ఈరోజు చేయించుకోవాలి. అమ్మవారికి ఎరుపు రంగు చీరలు మరియు పసుపు మరియు బాలసూర్యుని రంగు చీరలు అలంకారం చేయాలి. నిమ్మకాయల దండ మెడలో ధరింపజేయాలి. చిత్రాన్నం, వడలు, భక్ష్యాలు ఈ విధమైనటువంటి నైవేద్యాలు సమర్పించాలి. మరియు గుమ్మడికాయ బలి అమ్మవారికి ఈరోజు ఇవ్వాలి. సుగంధ ధూప దీప ద్రవ్యాలతో అమ్మవారికి ధూపం వేయాలి. ముద్ద కర్పూరంతో హారతిచ్చి ఈరోజు ఎర్రని దుస్తులు ధరించి అమ్మవారి పూజ చేసుకోవడం వలన అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు కలిగి అందరూ కూడా సుఖంగా ఉంటారు. మరి ఈ మంత్రం జపం చేసుకోవాలి. యాదేవి చండికే దేవి సకల కష్ట నివారిణి సర్వశత్రుక్షయం దేవి చండికాయై నమో నమః అనేటువంటి యొక్క మంత్రాన్ని జపం చెయ్యండి. చండీ దేవత వలన సమస్త కోరికలు మీకు నెరవేరగలవు. ప్రతి ఒక్కరికి చండీమాత అనుగ్రహం కలిగి అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉందురుగాక.